క్షేత్రస్థాయిలో బలమైన క్యాడర్ ఉంది, గట్టిగా పనిచేస్తే అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ నడిపించే నాయకుడే కనిపించడం లేదు. తెలంగాణలో కమలనాథులకు కొత్త టెన్షన్ పట్టుకుంది. దమ్మున్న లీడర్ కోసం కాషాయ క్యాడర్ ఎదురు చూస్తోంది. బలమైన నేతకే పార్టీ పగ్గాలు అప్పగించాలని డిమాండ్ చేస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి 8 సీట్లు గెలుచుకుంది. అలాగే 35% ఓట్లు వచ్చాయి. దీంతో దూకుడు మీద ఉండాల్సిన కమలనాథులకు కొత్త లీడర్ టెన్షన్ పట్టుకుంది. కొద్ది రోజులుగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ధీటుగా వెళ్లలేకపోతున్నారు. అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ఫెయిల్ అవుతున్నారనే చర్చ ముఖర్జీ భవన్లో జరుగుతోంది. దీంతో కాషాయ కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. దూకుడుగా ఉండే లీడర్ కావాలి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక ప్రెసిడెంట్ పోస్ట్ కోసం నేతలు పైరవీలు చేస్తున్నారు. రేసులో ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, రామచంద్రరావు సహా పలువురున్నారు. మరోవైపు కాబోయే టీపీజేపీ అధ్యక్షుడి కోసం అగ్రనేతలు ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. తాజా సమాచారం మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, బీజేపీలో నాయకత్వ లేమి అంటే నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళందరినీ నడిపించేటువంటి ఒక మెయిన్ లీడర్ ఎవరు అనేది వచ్చేసరికి అందరూ కూడా నేనంటే నేనని వస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీబీజేపీ చీఫ్ ఎవరికి ఇస్తారు అన్న దానిపైన ఇంకా స్పష్టత రానటువంటి విషయంలో ఆ రేసులో నేనున్నాను నేనున్నాను అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకళ్ళని కనుక రేపు అధిష్టానం నిర్ణయిస్తే వీళ్ళందరూ ఒకళ్ళకొకళ్ళు మద్దతు ఇచ్చుకునేటువంటి అవకాశం ఉందా? ఆ సపోర్ట్ కనబడతా ఉందా? అసలు బీజేపీలో ఏం జరుగుతోంది?
ఉంది అని చెప్పి కార్యకర్తలు బాహాటంగా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు సరిగ్గా లేదు.
సీనియర్ నాయకులకు జూనియర్లకు సయోధ్య లేదు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడికి అసలు పార్టీలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది అని చెప్పి కూడా పార్టీ నేతలే బాహాటంగానే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే సమర్థవంతమైన నాయకుడు, నడిపించే నాయకుడు ప్రస్తుతం బీజేపీలో లేడు అని చెప్పి ముఖ్య నాయకులే చెప్తున్న పరిస్థితి చెప్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు మనం. ముఖ్యంగా గత ఎన్నికల్లో చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలు గెలుచుకున్నటువంటి బీజేపీ లోక్సభ ఎన్నికల్లో అనూహ్యంగా 8 పార్లమెంట్ స్థానాలతో పాటు 35% ఓట్ షేరింగ్ ని సొంతం చేసుకుంది. సో అట్లాంటి బీజేపీ పార్టీ అంటే అధికార కాంగ్రెస్ పార్టీతో డి అంటే డి అని అధికార పార్టీతో 8 పార్లమెంట్ స్థానాలను సమానంగా గెలుచుకుంది. అయినప్పటికీ పార్టీలో మాత్రం అధ్యక్ష లేమి అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ప్రస్తుతానికైతే అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన కేంద్ర మంత్రిగా కీలక బాధ్యతలో ఉన్నారు కాబట్టి ఆయన పార్టీ కోసం సమయాన్ని వెచ్చించే పరిస్థితి మనకు కనిపించడం లేదు. ఖచ్చితంగా అధిష్టానం అయితే కొత్త అధ్యక్షుని నియమిస్తామని చెప్పి గతం నుంచి ప్రకటనలు చేస్తా ఉంది. కానీ ఇంతవరకు కూడా అధిష్టానం అయితే కొత్త అధ్యక్షుడిని ఎవరిని కూడా నియమించలేదు. అయితే కొత్త అధ్యక్షుడు ఎవరు అన్న దానిపై కూడా ఒక స్పష్టత అయితే లేకపోవడంతో
పార్టీలో మాత్రము భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు పార్టీ అధ్యక్ష పదవి కోసం పోటీ మాత్రం రోజు రోజుకు కూడా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేల్లో ఒకరికి ఇస్తారని కొంతమంది, ఎంపీగా ఉన్న వారికే అధ్యక్ష పదవి ఇస్తారని మరికొంతమంది, పార్టీలో సీనియర్లకే అధ్యక్ష పీఠం దక్కుతుందని మరికొంతమంది. సో ఇట్లా ఎవరికి వారు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమైతే చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కొద్దిగా కష్టపడితే అధికారంలోకి రావచ్చు అని గతంలో ఏవైతే బీజేపీ నేతలు ప్రకటనలు చేశారో దానికి విరుద్ధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్తో వాళ్ళు ఎక్కడా కూడా పోటీ పడలేకపోతున్నారనే చర్చ అయితే పార్టీలో కొనసాగుతూ ఉంది. ఎందుకంటే పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏ కాల్ ఇచ్చినా కూడా అందులో చాలామంది సగానికి పైగా నేతలు కూడా పాల్గొనడం లేదు. ఏదైతే ప్రజల వైపున ముఖ్యంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిపక్షం తరపున పోరాడడం కావచ్చు, ఇట్లాంటి విషయాలలో కూడా ఎక్కడా కూడా కలిసికట్టుగా పార్టీ నేతలు ముందుకు వెళ్ళడం లేదు అనే చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈసారి బీసీ నేతకే అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అది కూడా ఎంపీగా ఉండే అభ్యర్థికే అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పేసి అయితే ఒక చర్చ ప్రస్తుతం అయితే పార్టీలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీసీగా ఉన్నటువంటి ఎంపీగా కొనసాగే అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు మనకు, ఈటెల రాజేందర్, అదేవిధంగా ఎంపీ ధర్మపురి అరవింద్. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంటుంది అని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంది. ఒకవేళ బీసీని కాదని ఒకవేళ ఓసీకి ఇస్తే అక్కడ డీకే అరుణ ఇప్పటికే జాతీయ ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు, డీకే అరుణ పోటీలో ఉంటారు. ఒకవేళ ఓసీకే ఇస్తే అది కాకుండా రఘునందన్ రావు కూడా పోటీలో ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళిద్దరు కాకుండా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు కూడా పోటీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో అయితే అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే ఇంకా కూడా కంటిన్యూ అవుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే సభ్యత్వ నమోదులో 40 లక్షలకు పైగా ఇప్పటికే సభ్యత్వాలు అయితే బీజేపీ రాష్ట్రంలో ఇప్పటికే పూర్తి చేసుకుంది. ఇంకా కూడా ఆ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పటికే బూత్ స్థాయి నుంచి కూడా కమిటీలు వేసిన తర్వాత బూత్ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కమిటీలు పూర్తయిన తర్వాత కొత్త అధ్యక్షుని ఎన్నుకుంటామని చెప్పి ఇప్పటికే పార్టీ నేతలు ప్రకటించారు. అయితే ఇప్పటికే కనీసం 50% అయినా బూత్ కమిటీలు వేయకుండా కొత్త అధ్యక్షుని ఎన్నుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఆ 50% బూత్ కమిటీలు వేయాలన్నా కూడా ఇప్పటికే జనవరి రెండో వారం కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ నెలలో కొత్త అధ్యక్షుని నియామకం అయితే దాదాపు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా పార్టీ సీనియర్ నేతల వద్ద నుంచి వస్తున్న సమాచారం ప్రకారం మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి సో ఏం జరగబోతా ఉంది బీజేపీలో, కొత్త అధ్యక్షునిగా ఎవరికి ఇస్తారు అంటే పార్టీ ముఖ్యంగా క్యాడర్ మాత్రం దూకుడుగా స్వభావం ఉన్న వ్యక్తికి అధ్యక్ష పదవి ఇస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే మరి బీజేపీ అధిష్టానం ఏం ఆలోచిస్తుంది అనేది ఎవరికి కూడా అంతుపట్టని ఒక మిస్టరీగా ఉంది అని చెప్పేసి పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికే అంటే ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా అధిష్టానం సేకరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇతర సీనియర్ నాయకులు కావచ్చు, వాళ్ళ అభిప్రాయాలను ఇప్పటికే సేకరించింది. రెండవ దఫా అభిప్రాయాలను కూడా ఇటీవల మళ్ళొక్కసారి వాళ్ళందరి అభిప్రాయాలను కూడా తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎవరికి ఇస్తే బాగుంటుంది అధ్యక్ష పదవి అని చెప్పి ఇప్పటికే అభిప్రాయ సేకరణ కూడా పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే మరి ఎందుకు తాత్సారం చేస్తూ ఉంది అధిష్టానం అనేది ఎవరికి కూడా అంతుపట్టని ఆ సిచ్యువేషన్గా అయితే పార్టీలో ఉన్న సిచ్యువేషన్ చూస్తే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా పోటీ తీవ్రంగా ఉండడమే కారణమని కూడా చెప్తా ఉన్నారు. ఇది కాకుండా పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఏవైతే గ్రూపులు ఉన్నాయో ఈ గ్రూపులన్నింటినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చే సమర్థత గల నాయకునికే అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పి భావిస్తా ఉన్నారు. ఆ అభ్యర్థి కోసమే ఇదంతా గాలింపు చర్యల్లో భాగంగానే లేట్ అవుతుందని చెప్పేసి కూడా మరొక వాదన పార్టీలో వినిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పార్టీలో మాత్రం అధ్యక్షుడు లేకపోవడంతో పార్టీ నేతలు కానివచ్చు, ఇటు పార్టీ కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళందరూ కూడా అసలు పార్టీలో ఏం జరుగుతా ఉందో అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్న సిచ్యువేషన్ మాకు కనిపిస్తా ఉంది.